అన్న అన్న ఏమైంది?
నా ముఠా వాళ్ళది ఏంటంటే సెటిల్మెంట్ కాలే, ఇంకా సెటిల్మెంట్ చేయాలని చెప్పేసి ముఠా వాళ్ళంతా ఒక్కటయ్యారు.
ప్రస్తుతానికి ఏమైందో తెలియదు.
చూద్దాం సెటిల్మెంట్ ఏమైందో, రండి చూద్దాం.
రండి చూద్దాం, మీరు కూడా చూద్దరు రండి.
వీడు వీడు కొట్టారు.
మంచిత్ర రాసి
మొత్తం నువ్వే, మొత్తం ఈయన చేసిండు, మొత్తం ఈయన, మొత్తం ఈయన చేసిండు.
మొత్తం ఈ మనిషి
ముఠా వాళ్ళది మొత్తం గెలిగింది నేనే, మొత్తం మానే ఉండి నేనే చేసిండు మొత్తం నేనే అన్న. ఆలు భాయ్ ఇగో సీన్ అన్న ఎక్కడ కూర్చుని నేనే కూడా మంచిగా ఫోన్లో చూసుకుంటాడు. అంతా చేసింది చేసి ఇక్కడ కూర్చుండు, ఇక ఫోన్లో యూట్యూబ్ చూస్తాను అక్కడ కూర్చొని.
ఇది ఇదైతే ఇదైతే ఇప్పట్లో అయ్యేలాగా లేదు పంచాయతీ. పోయి ప్రశాంతంగా చెట్టు కింద కూర్చుందాం పండి.
ఇంకో మన ముఠా అన్న అయితే ఇక్కడ ఉన్నాడు, కనుక్కుందాం అన్న ఏమైందో. అన్న ఏమన్నా ఇప్పుడు ఇక్కడ ప్రాబ్లం ఏముంది, మరి ఇంకా సెటిల్మెంట్ కాలేదా ఏంటి?
అలా ఏమైందన్నా?
మా వ్యూవర్స్ అని చెప్పండి. ఛానల్ అన్న
ఇగో ఇగో ఈ మనిషిని అడుగు. ఇగో ఈ మనిషి
ఎటన్నా
చెప్పన్నా ప్రాబ్లం ఏంది?
ప్రాబ్లం ఏందో చెప్పు.
ఏమైందో చెప్పు.
నేనేం చెప్పారా?
అందరూ మళ్ళీ వెళ్ళిపోతున్నారు, ఏమైందో
యాడన్నా లేట్గా వెళ్ళిపోతాను.
అందరు వెళ్తున్నారు.
గుద్దవాళ్ళ వాదుకున్నారు జనాలు ఇప్పుడే.